సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ శనివారం, మూల నక్షత్రం, జూన్ 22వ తారీఖు ఈనాడు స్వామివారికి మూడవ విడత చందన సమర్పణ జరుగుతుంది. అందుకోసమని ఈ సందర్భంగా 2 గంటలకి సుప్రభాతం, 2 గంటలకి సుప్రభాతం అనంతరం 2 నుంచి 2:30 గంటల వరకు, 2:30 గంటలకి ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. ప్రాతరారాధనంలో భాగంగా విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత పంచకలశారాధనం అయిన తర్వాత చందన సమర్పణం, చందన సమర్పణ అయిన తర్వాత ఆరాధనం ప్రారంభమవుతుంది. ఆరాధనలో భాగంగా నిత్య వేదపారాయణం, విశేషమైనటువంటి వేదపారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భాగవతం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవదృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం, చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారు ఉభయదేవేరులతో ఆళ్వారులతో కూడి ఆస్థాన మండపంలోకి వేంచేసి ఆస్థానం చేస్తారు. ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత విశ్వక్సేనారాధన, పుణ్యవాహనం చేయడం అయిన తర్వాత పంచకలశ ఆవాహనం, స్నపన తిరుమంజనం జరుగుతుంది. జ్యేష్ఠాభిషేకం అంటాం దీన్ని. స్నపన తిరుమంజనం అయిన తర్వాత విశేషమైనటువంటి అలంకరణం, అలంకరణం అయిన తర్వాత విశేష ఆరాధనం, ఆరాధన అయిన తర్వాత నివేదనం, చాతుమరగోష్ఠి అయి స్వామివారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత రాజభోగ నివేదనం, జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ ప్రయుక్త ఆస్థానం విశేష నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేస్తున్న తర్వాత సుమారుగా మంగళ నీరాజనం, మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా 7 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. రాజభోగం ఉదయం పూర్తయినందువలన 7 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. జ్యేష్ఠ పూర్ణిమ ప్రయుక్తంగా ఈనాడు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం, రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.